నమస్తే అండి, welcome to our channel. మనతో ఈ రోజు హైకోర్టు advocate prakash raj గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ అనేది చాలా సెన్సిటివ్ టాపిక్ అన్నమాట. అంటే కొంచెం కొంతమంది బయాస్డ్ అంటారు, కొంతమంది న్యాయం అంటారు. అదేంటంటే ఈ మధ్య మనం వీడియోలు చూస్తున్నాం, అది సెల్ఫీ వీడియోలు తీసుకొని నేను నా భార్యతో పడలేకపోతున్నాను అంటే ఈవెన్ ఆఫ్టర్ డివోర్స్ అయినా లేకపోతే డివోర్స్ జరుగుతున్నా కొంతమంది డివోర్స్ ఇవ్వకుండా కూడా ఆ కేసు అని ఈ కేసు అని చెప్పేసి ముఖ్యంగా 498A case పెట్టి వాళ్ళ మీద ఉన్నవి లేనివి చెప్పి వాళ్ళని, అంటే కొంతమంది నిజంగానే అన్యాయం చేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏ తప్పు లేకుండా శిక్ష అనుభవించే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ న్యాయానికి అన్యాయానికి వాళ్ళకి అంటే ఇది తప్పు చేశారా తప్పు చేయలేదా అనేసి సెక్షన్స్ ఉండదు. సో అలాంటి ఒక సెక్షన్ 498Aని కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు అనేసి కూడా కొన్ని వాదనలు వస్తున్నాయి. సో ఈ 498A case అనేది ఎలా మిస్యూజ్ అవుతుంది కొంచెం మాకు వివరంగా చెప్పండి.
మేడం, ఇప్పుడు 498A case అనేది రీసెంట్గా ఏదైతే అమెండ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత సెక్షన్ 85, 86 కింద, బిఎన్ఎస్ సెక్షన్ 85, 86 కింద ఇప్పుడు ఉన్నది ప్రజెంట్. 498A అనేది ఇప్పుడు లేదు. సెక్షన్ 85 అని చెప్పుకోవాలి, లేకుంటే 86 అని చెప్పుకోవాలి. యాక్చువల్గా బేసిక్ ఏంటంటే సెక్షన్ 85 ఏం చెప్తుంటే 498A గతంలో సెక్షన్ ఐపీసీ తీసుకుంటే ఈ చట్టాన్ని చాలామంది మహిళలు మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు మిస్యూజ్ చేస్తూ ఉన్నారు అంటే తప్పుడు కేసులు పెట్టి అది కన్విక్షన్ పడుతుందా పడదా అనే తర్వాత ఇష్యూ అయితే తప్పుడు కేసులు చెలాయించి తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. యాక్చువల్గా ఈ తప్పుడు కేసు అని చెప్పడానికి ప్రత్యేక గ్రౌండ్ ఏంటంటే 100 కేసుల్లో 90%, 95 కేసెస్ కూడా తప్పుడు కేసులని కోర్టులో జడ్జిమెంట్ వస్తూ ఉన్నాయి.
ఓకే, 95%.
ఈ 95% కూడా తప్పుడు కేసులని జడ్జిమెంట్ వస్తూ ఉన్నాయి. ఒక 5% మాత్రమే కన్విక్షన్ పడుతూ ఉంది 498A కేసులో. చిన్న చిన్న అలిగేషన్స్కి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి కేసు పెట్టడమా, తప్పుడు కేసు అని ప్రూవ్ కావడం ఇలా ఇలా జరుగుతూ ఉంది. అయితే ఇండియన్ ఏదైతే మనకు క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ప్రతి ఇయర్ జరిగే క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ఆ రిపోర్ట్ కూడా క్లియర్గా చెప్తా ఉంది. ఏం చెప్తా ఉందంటే 95% కేసులు కూడా తప్పుడు కేసులుగా ప్రూవ్ అవుతూ ఉన్నాయి. ఈ సెక్షన్ 498 కేసు అయితే దుర్వినియోగం పాల్పడుతుంది, భర్తల పాలిట శాపంగా మారుతుంది ఈ సెక్షను. వాళ్ళకు ఈ యాక్చువల్గా 498A section ఎందుకోసం తీసుకొచ్చారంటే మహిళలకు రక్షణ కోసం, వాళ్ళ రక్షణ కోసం తీసుకొచ్చిన ప్రత్యేక చట్టం ఇది 498A. ఏంటంటే హస్బెండ్ ఏదైనా హరాస్మెంట్ చేస్తే, ఇబ్బంది పెట్టిస్తే, మానసికంగా శారీరకంగా ఏదైనా ఇబ్బంది పెట్టిస్తే వాళ్ళ రక్షణ కోసం తీసుకొచ్చిన చట్టాన్ని ఈరోజు ఆ చట్టమే మరణ ఆయుధంగా మారి భర్తల పాలిట శాపంగా మారుతూ ఉంది. ఆ చట్టం కంప్లీట్గా మిస్యూజ్ అయిపోతాం.
సో మిస్యూజ్ అంటున్నారు, అది ఎలా ప్రూవ్ చేసుకోవాలి అంటే ఇది తెలియదు కదా, ఇంట్లోకి వచ్చి ఎవరు చూడరు.
యాక్చువల్గా 498A section ఏదైతే ఎలా ప్రూవ్ చేసుకోవాలనేది కోర్టులో ఏదైతే కేసు ఫైల్ అయిన తర్వాత కోర్టులో ట్రయల్ నడుస్తుంది. ట్రయల్ నడిచినప్పుడు తప్పుడు కేసా కరెక్ట్ కేసా అని చెప్పి కోర్టులో జడ్జిమెంట్ వచ్చే టైం వరకు మనకు 4 నుంచి 5 ఇయర్స్ వరకు టైం పడుతుంది ఈజీగా. అప్పుడు జడ్జిమెంట్ వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయవలసిందే. ఆ తప్పుడు కేసు అని చెప్పి కోర్టు జడ్జిమెంట్ ఇస్తుందా లేకుంటే ఇవ్వదా అనేది కూడా క్లియర్గా 5 ఇయర్స్ 4-5 ఇయర్స్ వరకు టైం తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, మీరు చెప్పారు 4 to 5 years అని. బట్ ఎవరైతే ఇన్నోసెంట్ సోల్స్ ఉంటారో వాళ్ళు 4 to 5 years ఆ బాధ భరించలేక కదా ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది?
వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుందంటే మనం కొంత టైం వెయిట్ చేయవలసి ఉంటుంది మేడం. ఎందుకంటే 498A కేసులో తప్పుడు కేసు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు అధిక భారణం ఏదైతే డౌరీ కానీ మనకి ఏదైతే అధిక వసూలు చేయడానికి డబ్బులు వసూలు చేయడానికి కానీ ఇంకోటి కానీ ఇంకోటి గ్రౌండ్స్లో ఏదైతే వాళ్ళు మన ఇబ్బంది పెట్టిస్తున్నారో దానికోసం మనం ఒక 4-5 ఇయర్స్ వరకు వెయిట్ చేయి ఉంటే మనకు కరెక్ట్ అయిన న్యాయం జరుగుతుంది. మనం తప్పు చేయనప్పుడు కరెక్ట్ అయిన జడ్జ్మెంట్ మనకు వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది.
అసలు ఈ 498A case అనేది ఎందుకు, అంటే ఎలాంటి సిచ్యువేషన్లో పెట్టాలి? కరెక్ట్గా ఎలాంటి నేరం జరిగితే మాత్రమే ఈ కేసు పెట్టాలి?
యాక్చువల్గా 498A case అనేది ఎలాంటి సిచ్యువేషన్లో పెట్టాలి, ఎందుకోసం పెట్టాలి అనే క్వశ్చన్ ఏంటంటే 498 కేసు అనేది చిన్నగా భార్యాభర్తల మధ్యలో ఏదో సంభాషణ జరిగినప్పుడు చిన్న చిన్న అలిగేషన్స్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా 498A case పెడతా ఉన్నాం. యాక్చువల్గా 498 కేసు ఏం చెప్తా ఉందంటే అశోక్ కుమార్ నారాయణ వర్సెస్ మహారాష్ట్ర అని చెప్పి ఒక జడ్జ్మెంట్ క్లియర్గా చెప్తా ఉంది. What is the cruelty? Cruelty అంటే ఏంది, ఏ గ్రౌండ్స్లో క్రుయాలిటీ తీసుకోవాలి, ఏమేం చెప్తుందని ఆ జడ్జ్మెంట్లో క్లియర్గా వివరణాత్మక చెప్పింది. ఆ జడ్జ్మెంట్ శారీరకంగా మానసికంగా వేధింపులకు గురి చేసి ఆయమను బలవంతంగా ఆమె మైండ్ కంప్లీట్గా చనిపోయేంత డిసప్పాయింట్ తీసుకెళ్తే సూసైడ్ థాట్ తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా ఉంటే ఆ 498 కింద కేసు పెట్టమని చెప్పి క్లియర్గా చెప్తుంది.
సూసైడికల్ థాట్స్.
చిన్న చిన్న అలిగేషన్స్కి బేసిక్గా చెప్పాలంటే ఎక్కడనో వాళ్ళు బ్రిటిష్ వారసత్వం సంబంధించిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు అక్కడ పెళ్లి చేసుకుని అక్కడ సంసారం చేస్తూ ఉంటారు. అబ్బాయి ఇండియాకి సంబంధించిన అబ్బాయి ఉంటాడు. వాళ్ళకి అసలు అమ్మాయికి సంబంధించింది పౌరసత్వం ఇండియా పౌరసత్వం ఏమి ఉండలేదు. యాక్చువల్ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కేసు పెట్టడం, లేకుంటే అక్కడ నుంచి ఇక్కడికి ఒక మెయిల్ ద్వారా పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ పంపించడం, ఇక్కడ 498 కేసు అని చెప్పి ప్రూవ్ చేయడం, వాళ్ళు ఇండియా పౌరసత్వమే ఉండదు. ఇలాంటి కేసులు జరుగుతూ ఉంటాయి. ఇంకా బేసిక్గా చెప్పాలంటే చిన్న చిన్న అలిగేషన్స్కి అత్తమామ ఇంట్లో చిన్న చిన్న అలిగేషన్స్ ఏదో నీళ్ళు ఇవ్వలేదు, అన్నం పెట్టలేదు అని చెప్పి అలిగేషన్స్ తీసుకురావడం, దాన్ని కూడా 498 కింద కేసు పెట్టడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మేడం. చట్టం మిస్ కావడానికి మెయిన్ రీజన్ అది.
సార్, ఇప్పుడు 498A case ఏదైతే ఉందో, సో ఇప్పుడు ఇది కేసు పెట్టిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడడం, కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, ఇలా సమయం వృధా అవ్వడం, వాళ్ళకంటూ ఇబ్బంది పడుతున్నారు కదా. సో అంటే ఇప్పుడు ఒకరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు కానీ అడ్వకేట్లు కానీ అసలు ఆధారం ఏది తీసుకొని కేసు ఫైల్ చేయాలి అసలు?
యాక్చువల్గా బేసిక్గా చెప్పాలంటే ఇక్కడ భార్యాభర్తలది ఎంతైతే తప్పు ఉందో ఇక్కడ అడ్వకేట్లది పోలీస్ వాళ్ళది కూడా అంతో ఎంతో తప్పు ఉంది. యాక్చువల్గా 498 కేసు పెట్టినప్పుడు ఆ కేసు కూడా దుర్వినియోగం కావడానికి కూడా అడ్వకేట్లది కొంత తప్పుగా ఉంది, దాంతోపాటు పోలీస్ వ్యవస్థ కూడా కొంత తప్పుగా ఉంది, భార్యాభర్తలు కూడా కొద్దిగా తప్పు. యాక్చువల్గా ఒక కేసు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఆ కేసులో ఎంత తీవ్రత ఉందని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయమని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్ కట్గా చెప్పింది judgement. Lalit Kumar state of Maharashtra సంబంధించిన ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు ఫైల్ చేయాలని చెప్పి. ఎలాంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా, ఎలాంటి సాక్ష్యాధారాలు ప్రూవ్ చేయకుండా ఆ వ్యక్తి వచ్చిన వెంబడే 498 కేసు ఎఫ్ఐఆర్ చేసేస్తున్నారు. భార్య కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి భర్త కానీ భర్త కుటుంబ సభ్యులు కానీ వాళ్ళపైన కానీ కేసు ఫైల్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలని చెప్పారు. ఫ్యామిలీని కూర్చోబెట్టాలి, వాళ్ళతో పాటు భార్య భర్తలను కూడా కూర్చోబెట్టాలి పోలీసు వాళ్ళని చెప్పి ఇలాంటివి ఏవి కూడా చేయకుండా పోలీస్ వ్యవస్థ వాళ్ళు వచ్చిన వెంబడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా, ఆ కంప్లైంట్ తీసుకున్నారా, ఇమీడియట్గా 498 కేసు పెడతా ఉన్నారు. 498 కేసు పెట్టి మిస్యూజ్ చేస్తూ ఉన్నారు పోలీస్ వ్యవస్థ. దాంతోపాటు అడ్వకేట్లది కూడా తప్పు ఎందుకు ఉన్నదని చెప్పి చెప్తా ఉంటే, ఇంతకుముందు గతంలో ఉన్నప్పుడు ఏదైనా ఒక మహిళ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు క్లియర్ కట్గా ఏదైతే జరిగిన విషయం జరిగినట్టుగా వాస్తవంగా రాసేది. ఇప్పుడు అడ్వకేట్లు ఏం రాస్తూ ఉన్నారంటే ఫ్యూచర్లో ఈ కేసుని ఎట్లయితే కాంప్లికేట్గా ఉండాలి, ఆ వ్యక్తికి ఏ విధంగా అయితే శిక్ష పడేటట్టుగా రాయాలి కంప్లైంట్ అని చెప్పి డబ్బులు ఇచ్చి, అడ్వకేట్లకు డబ్బులు ఇచ్చి భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంప్లైంట్ ఇట్లా డ్రాప్ చేస్తే ఇట్లా ఉంటుంది అని చెప్పి అడ్వకేట్ సజెషన్ తీసుకుని అడ్వకేట్ దగ్గరనే కంప్లైంట్ డ్రాప్ చేయించి తర్వాత హైకోర్టులో కూడా స్క్వాష్ కాకుండా దాంతోపాటు ఆయనకి ఏ విధంగా అయితే శిక్ష పడుతుంది అనేది ఆ కంప్లైంట్ పూర్తి స్థాయిలో డ్రాఫ్టింగ్ చేసి అది తీసుకుపోయి ఎఫ్ఐఆర్ చేయడం వల్ల వాళ్ళకు ఎదుర్కోవాల్సిన ఇబ్బందులు చాలా ఉంటాయి. యాక్చువల్ తప్పుడు కేసు అని ప్రూవ్ చేయడానికి కూడా కొద్దిగా కష్టం అవుతుంది. ఇందులో అడ్వకేట్లు కొద్దిగా తప్పుగా ఉంది, పోలీస్ వ్యవస్థ భార్యాభర్తలు కూడా కొద్దిగా తప్పు ఉందని చెప్పొచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు అడ్వకేట్లు కానీ పోలీసులు కానీ ఎలాంటి విషయాలపైన కేసులు సరిగ్గా తీసుకోవాలంటారు?
ఎలాంటి విషయాలపైన సరిగా కేసులు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్తే పోలీస్ వ్యవస్థ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఇది కరెక్ట్ కేసా తప్పుడు కేసు అని ప్రూవ్ చేస్తేనే కదా కేసు తీసుకోవాలో తీసుకోకూడదు తెలుస్తుంది. అడ్వకేట్లు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా ఏ విధంగా కేసు తీసుకోవాలో ఏ విధంగా కేసు తీసుకోకూడదు వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది పూర్తి స్థాయిలో.
అంటే స్టార్టింగ్ వచ్చేసి పోలీసులు కరెక్ట్ ఎంక్వైరీ చేయాలంటారా?
చేయాలి, ప్రిలిమినరీ ఎంక్వైరీ కరెక్ట్ చేయాలి. ఆ ఎంక్వైరీ ఏది చేయకుండా ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం తప్పు. ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా డెఫినెట్గా ఇవ్వాలి. ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా చేయడం తప్పు అని.
ఓకే. అంటే ఇప్పుడు మనకి రోజుకు ఒక సంఘటన చూస్తున్నాం, రోజుకు ఒక సంఘటన జరుగుతుంది. ఇలా సెల్ఫీ వీడియోలు తీసుకొని అందులో చనిపోవడం కానీ, ఇలా చాలా వరకు కూడా ఈ మధ్యన మనం చూసాము. ఒకవేళ అంటే ఎవరైతే భర్త ఉన్నాడో భర్తది కాకుండా తప్పు భార్యది అని తేలితే వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుంది?
యాక్చువల్గా ఈ దేశంలో ఉన్న చట్టాలు తీసుకొచ్చిన 1960లో ఏదైతే ఐపీసీ సెక్షన్ 498 ఏదైతే తీసుకొచ్చారో, ఇప్పుడు రీసెంట్గా కూడా చట్టం తీసుకొచ్చి బిఎన్ఎస్ కింద సెక్షన్ 85 కింద తీసుకొచ్చారు. యాక్చువల్గా ఈ దేశంలో చట్టం చేయాలంటే పార్లమెంట్ చేయాలి, లోక్సభ రాజ్యసభ ఆమోదిస్తేనే చట్టం చేస్తారు. యాక్చువల్గా చట్టం చేయడానికి వెసులుబాటుగా ఉండి ఇది పార్లమెంట్ దృష్టికి వెళ్ళి లోక్సభ రాజ్యసభ ఆమోదించి పార్లమెంట్ దృష్టికి వెళ్ళినా కూడా చట్టం చేయడానికి ప్రభుత్వాలు ఒప్పుకోవు. ఎందుకంటే వీళ్ళు ఓటు రాజకీయం కోసమో ఇంకో రాజకీయం కోసం ఆలోచించి వాళ్ళ నిర్ణయాల కోసం వాళ్ళ వ్యక్తిగత స్వభావం కోసం కానీ అలాంటి చట్టాలు తీసుకొస్తే మాకు ఇబ్బంది అవుతుంది, సో అండ్ సో మహిళల దగ్గర ఓటు రాజకీయాల కోసం అని చెప్పి తీసుకొచ్చినా కూడా అది ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అనుకుంటే రాత్రి రాత్రి కూడా చట్టాలు తీసుకురావచ్చు, రాత్రి రాత్రి కూడా అమెండ్మెంట్ తీసుకురావచ్చు, చేయొచ్చు. యాక్చువల్గా రీసెంట్ కూడా ఇప్పుడు మనకి ఏదైతే బ్రిటిష్ చట్టాలు ఏవైతే ఉన్నాయో 1860 ఐపీసీ సెక్షన్ ఏవైతే ఇండియన్ పీనల్ కోడ్ ఏవైతే చట్టాలు ఉన్నాయో రీసెంట్గా అందులో కొన్ని మార్పు చేర్పులు చేసి రీసెంట్గా చట్టం తీసుకొచ్చు, బిఎన్ఎస్ అని చెప్పి బిఎన్ఎస్ఎస్ అని చెప్పి రీసెంట్గా చట్టాలు తీసుకో, ఐపీసీ బదులు ఏవైతే తీసుకొచ్చాం బిఎన్ఎస్ అని తీసుకొచ్చాం. ప్రభుత్వాలు అనుకుంటే చేస్తాయి కానీ ప్రభుత్వాలు ఇలాంటి విషయాలను చేయవు. ఈరోజు 2500 పైసలకు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ 535 మంది ఎంపీలు కానీ రాజ్యసభలో 245 ఎంపీలు కానీ ఇంతమంది ఎంపీలు వీళ్ళు ఉన్నా కూడా ఒక చట్టం తీసుకురారు. తప్పుడు కేసులు ప్రూవ్ అయితే మహిళలు కూడా శిక్ష విధించాలని చెప్పి అలాంటి చట్టాలు తీసుకురా, అలాంటి చట్టాలు తీసుకొచ్చే అవకాశం కూడా మన దేశంలో లేదు.
కానీ చట్టానికి అందరూ సమానులే కదా.
యాక్చువల్గా కాన్స్టిట్యూషన్ చెప్తుంది, యాక్చువల్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే చట్టం దృష్టిలో అందరూ సమానులే అని చెప్తుంది. ఆర్టికల్ 14 క్లియర్గా చెప్తుంది. చట్టం దృష్టిలో మహిళలకు ఏవైతే రైట్స్ ఉంటున్నాయో పురుషులకు కూడా అదే రైట్స్ ఉంటాయి, చట్టం దృష్టిలో అందరూ సమానమని చెప్తుంది. కానీ ఇలాంటి చట్టం ఏదైతే మిస్యూజ్ అవుతున్నాయని చెప్పి కొత్త చట్టం తీసుకురావడానికి కూడా పార్లమెంట్ ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే చట్టం తీసుకురావచ్చు. దానిపైన కూడా డెఫినెట్గా ఫ్యూచర్లో రావచ్చేమో ఇలాంటి చట్టాలు ఏవో మిస్యూజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, రావచ్చేమో.
ఇంకా
ఓకే, వస్తుంది అని నమ్మకం లేదా సార్? ఓకే, ఇంకొకటి, ఇప్పుడు ఈ 498A ఈ కేసు ఏదైతే ఉందో, అంటే ఒక భార్య భర్త మీద ఈ కేసు పెట్టింది, దాంతో పాటు యాడింగ్ గా వరకట్నం కేసు కూడా పెట్టింది. సో ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, అసలు పెళ్లిలో వరకట్నం అనేదే నేరం. తీసుకున్న వాళ్ళు నేరం అయితే ఇచ్చిన వాళ్ళు కూడా నేరానికి గురవుతారు కదా. సో అలాంటప్పుడు ఈ కేసు ఎలా డీల్ చేస్తారు?
యాక్చువల్గా బేసిక్గా 498Aతో పాటు DP act 3 and 4 అని చెప్పి క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు. ఒక ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు 498A దాంతోపాటు మేము కట్నం ఇచ్చినామని చెప్తారు, వాళ్ళు అడిషనల్గా తీసుకున్నారని చెప్తారు. యాక్చువల్గా 498Aలో దాంతోపాటు DP act 3 and 4 ఏం చెప్తుందంటే సెక్షన్స్ 3 ఏం చెప్తుందంటే వరకట్నము తీసుకోవడం అంటే వరకట్నం తీసుకోవడం చట్టం దృష్టిలో నేరం అని చెప్తుంది. ఇచ్చిన వారు ఎవరైతే వరకట్నం ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించింది సెక్షన్ 3 చెప్తుంది ఇచ్చిన వారి కోసం. తీసుకున్న వారు అడిషనల్గా ఏదైతే డౌరీ కావాలని చెప్పి మళ్ళీ అడుగుతాం కదా, అడిషనల్ డౌరీ ఏదైతే కావాలని చెప్పి డిమాండ్ ఫర్ డౌరీ అని అంటాం కదా మనం, దానికి సంబంధించిన సెక్షన్ 4 చెప్తుంది. యాక్చువల్గా ఈ దేశంలో మొట్టమొదటిసారిగా 1961లో వరకట్నాన్ని నిషేధిస్తూ ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ఇప్పటికైనా ఇంప్లిమెంట్ కావట్లేదు. యాక్చువల్గా ఇచ్చేవారి మీద కేసు పెట్టాలి, తీసుకున్న వారి మీద కేసు పెట్టాలి. యాక్చువల్గా ఇచ్చేవారిదే మెయిన్ తప్పు. యాక్చువల్గా చట్టం ఏం చెప్తుందంటే వరకట్నం తీసుకోవద్దు, ఇవ్వద్దు అని చెప్పి చెప్తుంది, ఇవ్వద్దు తీసుకోవద్దు అని చెప్తుంది. ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో సెక్షన్ 3 కింద చెప్తుంది, వాళ్ళే అడ్మిట్ అవుతా ఉన్నారు. సెక్షన్ 3 పెట్టిందంటే కంపల్సరీ అది ఫాల్స్ కేసు.
ఓకే
డిపి యాక్ట్లో సెక్షన్ 3 పెట్టిండ్రు అనుకో, మేము వరకట్నం ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. ఆ సెక్షన్ పెట్టారంటే హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ వేస్తే కంపల్సరీ ఆ కేసు స్క్వాష్ కావాలి. తప్పుడు కేసు అని హైకోర్టు కొట్టేయాలి, కానీ చేయట్లేదు కోర్టు కూడా.
ఓకే,
ఏ పర్పస్లో రాస్తే కంప్లీట్ హైకోర్టులో స్క్వాష్ కాదో అది ఫ్రీ ప్లాన్గా రాస్తా ఉన్నారు.
ఎందుకని
అడ్వకేట్స్ గైడ్ లైన్స్ తీసుకొని ఒక విక్టిమ్ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ విధంగా చేయడం వల్ల కాబట్టి సెక్షన్ 4 అనేది అడిషనల్ డౌరీ అని చెప్పి చెప్తుంది క్లియర్గా.
సార్ ఇప్పుడు ఈ 498A case ఇది ప్రూవ్ అని తేలితే, అంటే ఆ కేసు నిజమే అని తేలితే గనక ఆ బాధితుడికి జైల్లో శిక్ష పడుతుందా, జైల్లో ఉండాల్సి వస్తుందా, లేకపోతే పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేయడం ఇలాంటివి ఏమైనా జరుగుతాయా?
యాక్చువల్గా ఇది కేసు ఏమవుతుందంటే అమ్మా, 498A case ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ అవుతుందో, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత గతంలో ఏంటంటే ఎఫ్ఐఆర్ అయిన ఎంబడినే రిమైండ్ చేసేది, అంటే జ్యుడిషియల్ కస్టడీ తీసుకునేది. 498 కేసు పెట్టినామని ఈ చట్టం వచ్చినప్పుడు 1983లో ఈ చట్టం వచ్చినప్పుడు ఇమీడియట్గా రిమైండ్ తీసుకునేది. 2014లో ఏం చెప్తుందంటే Arnesh Kumar state of Bihar judgement ఏం చెప్తుందంటే ఇలాంటి తప్పుడు కేసులు మిస్యూజ్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి వ్యక్తులను రిమాండ్ చేయొద్దండి, వీళ్ళకు స్టేషన్లోనే బెయిల్ ఇవ్వండి అని చెప్పి అర్నేష్ కుమార్ స్టేట్ ఆఫ్ బీహార్ అని ఒక జడ్జిమెంట్ కోట్ చేస్తూ చెప్తూ స్టేషన్లోనే బెయిల్ ఇచ్చి పంపించమని చెప్తా ఉంది. మీరు ఇక్కడ అడిగిన క్వశ్చన్లో ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తి ఏదైనా తప్పు చేసిందని ప్రూవ్ అయితే ఆయనకు కూడా కంపల్సరీ ట్రయల్ కోర్టులో మొత్తం ట్రయల్ కోర్టు మొత్తం నడిచిన తర్వాత ట్రయల్ కోర్టులో ఒకవేళ జడ్జిమెంట్ వస్తే తప్పుడు కేసు అని ఏం చేసింది క్రుయాలిటీ, ఆమెను హింసించిండు, కొట్టిండు, మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేసిందని జడ్జిమెంట్ వస్తే కంపల్సరీ ఆయనకు జైలు శిక్ష పడుతుంది, జైల్లోనే ఉండవలసి వస్తుంది. అది జడ్జి పైన వివక్షత పైన ఉంటుంది. ఆయన 2 సంవత్సరాలు వేస్తాడా, 4 సంవత్సరాలు వేస్తాడా, లేకుంటే 5 సంవత్సరాలు వేస్తాడా, 7 సంవత్సరాలు వేస్తాడా అని చెప్పి జడ్జి పైన వివక్షతపై గురి అయ్యి అక్కడ జరిగిన విట్నెస్ని బట్టి, సాక్ష్యాధారాలను బట్టి ఆ కేసు ఎంతవరకు మెరిట్స్ ఉన్నాయని చెప్పి జడ్జి డిసైడ్ చేసి దానికి శిక్ష చేసేవారు. బోత్ are fine వేయచ్చు, జైలు శిక్ష వేయచ్చు, రెండిట్లో ఏదైనా రెండు కూడా వేయచ్చు, అవకాశం ఉంటుంది.
ఓకే. అండ్ ఇప్పుడు ఈ 498A case అనేది అసలు ఏ నేరం చేస్తే కేసు పెట్టాలి, కొంచెం క్లారిటీగా చెప్పండి. అంటే చాలా మంది సిల్లీ సిల్లీ రీజన్స్కి కూడా ఈ కేసు పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అదే చెప్పాను కదమ్మా, ఏ కేసు కింద 498 కేసు అనేది ఏ సిచ్యువేషన్ జరిగితే, ఎందుకోసం జరిగితే కేసు పెట్టాలనేది ఒక మహిళను శారీరకంగా కానీ మానసికంగా కానీ ఇబ్బంది గురి చేస్తే, బలవంత మరణానికి ప్రేరేపిస్తే, ఆమె చనిపోయే పరిస్థితిలో గురైనప్పుడు 498 కేసు పెట్టమని చెప్తుంది. యాక్చువల్గా గతంలో ఇలాంటి తప్పుడు కేసు పెట్టడం వల్ల, ఇలాంటి కొన్ని కోర్టు దృష్టికి రావడం వల్ల, సుప్రీంకోర్టు దృష్టికి రావడం, హైకోర్టు దృష్టికి రావడం వల్ల కోర్టులో కొన్ని గైడ్లైన్స్ క్లియర్గా ఇచ్చింది కోర్టు. అశోక్ నారాయణ వర్సెస్ మహారాష్ట్ర అని ఒక జడ్జిమెంట్ చెప్తూ what is the cruelty, cruelty అంటే ఏంటి, క్రుయాలిటీ కింద ఎలాంటి క్రుయాలిటీ కింద కేసులు పెట్టాలి, ఆ కేసులు పెట్టినప్పుడు ఈ కేసు ఎంతవరకు నిలబడగలుగుతుంది, ఇలాంటి కేసులను మాత్రమే తీసుకోండి, ఇలాంటి కేసులు ఉంటేనే కేసులు ఫైల్ చేయండి, క్రుయాలిటీ లేనప్పుడు కేసులు ఫైల్ చేయొద్దని చెప్పి క్లియర్గా అశోక్ కుమార్ నారాయణ జడ్జిమెంట్లో, మహారాష్ట్ర ఇచ్చిన జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పేది ఏ ఏ గ్రౌండ్స్ కింద తీసుకోవాలని చెప్పి క్రుయాలిటీ అని.
ఒకవేళ ఓకే, ఇప్పుడు తన భర్త మీదే కాకుండా అత్తమామ మీద, ఆడపడుచు మీద, వాళ్ళ అత్తింటి వాళ్ళందరి మీద కూడా కేసులు పెడతారు కదా, వాళ్ళందరికీ ఎలాంటి శిక్ష పడుతుంది?
యాక్చువల్గా ఇందులో ఒకటి ఏంటంటే అత్తమామ మీద కానీ వాళ్ళ అందరి మీద కానీ ఒకటి వాళ్ళందరి మీద కేసు పెడితే వాళ్ళు భయపడతారు, ఏదో కేసు పెట్టడం వల్ల వాళ్ళు భయాందోళనకు గురి అవుతారు ఏందనే ఒక కాన్సెప్ట్లో కేసు పెడతారు. యాక్చువల్గా అత్తమామ మీద ఎట్లుంటుందంటే వాళ్ళు భార్యాభర్తలు వచ్చి హైదరాబాద్లో సంసారం చేస్తూ ఉంటారు, భార్యాభర్తలు వచ్చి హైదరాబాద్లో ఉంటా ఉంటారు. అక్కడ అత్తమామ వాళ్ళంతా సంబంధించిన వాళ్ళు విలేజ్లో ఎక్కడో, విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో విలేజ్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉంటా ఉంటారు, లేకుంటే వేరే స్టేట్లో ఉంటారు.
లేకుంటే వేరే కంట్రీలో కూడా ఉంటారు. వాళ్ళు ఉన్నప్పుడు ఏమైందంటే అక్కడ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో సంసారం జరిగినప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్యలోనే వాదులు వచ్చినప్పుడు వాళ్ళ మీదే కేసులు పెట్టుకోవాలి. యాక్చువల్గా బేసిక్ ఏం జరుగుతుందంటే వీళ్ళ అత్తమామ ఎవరైతే ఫోన్ చేసి మాట్లాడడం, లేకుంటే తల్లిదండ్రి ఫోన్ చేసి కలిసి కొడుకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు సో అండ్ సో ఇట్లా మీ మమ్మీ మా మమ్మీ నీ గురించి ఇట్లా తప్పుగా మాట్లాడుతుంది, సో అండ్ సో ఇట్లా తప్పుగా బిహేవ్ చేసినట్టుగా నీ గురించి తప్పు సమాచారం ఇస్తుంది, మా మమ్మీ నీ గురించి ఇట్లా తప్పుగా మాట్లాడుతుందని తన హస్బెండ్ ఎవరైతే ఉన్నారో తన వైఫ్కి చెప్పినప్పుడు ఆ విషయాన్ని డైరెక్ట్గా వైఫ్కి ఎవరైతే హస్బెండే చెప్తాడు. అలా చెప్పిందని చెప్పి కూడా మీ వాళ్ళు నన్ను ఇట్లా తక్కువ చేసి చూస్తూ ఉన్నారు, నన్ను హింస గురి చేస్తూ ఉన్నారు అని చెప్పి భార్య పోయి పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టడం. అయితే ఇది చెప్పింది హస్బెండ్, ఎవరు కూడా కాదు. మా అమ్మ ఇట్లా మాట్లాడింది, మా నాన్న ఇట్లా మాట్లాడింది చెప్పింది హస్బెండ్ అయినా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం. ఇలాంటి తప్పుడు కేసులు ఫైల్ అవుతూ ఉన్నాయి.
సార్, 497 సెక్షన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. అంటే ఇది రద్దు చేయడమే కాకుండా కొన్ని చట్టాలను కూడా తీసుకొచ్చింది. సో అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ కరెక్ట్ అని చెప్పడం. సో దీనివల్ల ఏమవుతుందంటే సొసైటీలో చాలా మంది సోషల్ యాక్టివిస్టులు కానీ చాలా మంది అంటే దేన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు, సమాజంలో ఉన్న నైతిక విలువలు ఏమవుతాయి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు కదా. అసలు ఈ చట్టాన్ని మనం ఎలా తీసుకోవాలంటారు?
యాక్చువల్గా 497 అఫెన్స్ అనేది సుప్రీంకోర్టు సమర్థించలేదు, సుప్రీంకోర్టు వ్యతిరేకించలేదు, లివింగ్ రిలేషన్షిప్ అనేది ప్రోత్సహించలేదు సుప్రీంకోర్టు అనేది. యాక్చువల్గా మనం జడ్జిమెంట్ని పూర్తి స్థాయిలో చదవకుండా సగం సగం జడ్జిమెంట్ చదవడం వల్ల, సగం సగం అర్థం చేసుకోవడం వల్ల మనకి ఈ విధంగా ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. యాక్చువల్గా 497 ఏం చెప్తుందంటే ఇక్కడ లింగ వివక్షత ఉంది అని చెప్పి మహిళలకు ఏదైతే ఆర్టికల్ 14 కానీ, ఆర్టికల్ 15 కానీ, ఆర్టికల్ 21 కానీ ఏవైతే కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆర్టికల్స్కి భంగం కలుగుతుంది, రాజ్యాంగ విరుద్ధంగా ఉంది 497 అని చెప్పి ఈ సెక్షన్ని రిమూవ్ చేయవలసి వచ్చింది. యాక్చువల్గా రిమూవ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక పురుషుడు మరొక మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకుంటే తప్పు అని చెప్తుంది, అక్రమ సంబంధం పెట్టుకుంటే తప్పు అని చెప్తుంది. కానీ మహిళ తప్పు కాదని చెప్పట్లేదు, మహిళ ఒక విక్టిము, ఒక బాధితురాలుగా మాత్రమే చూపిస్తుంది. యాక్చువల్గా బోత్ are ఒక మహిళ ఒక పురుషుడు ఒక మహిళ ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఇద్దరు కూడా తప్పు, చట్టం దృష్టిలో ఇద్దరు కూడా తప్పు చేసినట్టే. వాళ్ళిద్దరు కూడా కలిసి సహజీవనం చేయడం వల్ల ఇద్దరు కూడా తప్పు చేసినట్టే. యాక్చువల్గా సెక్షన్ ఏం చెప్తున్నారు, 497 సెక్షన్ ఏం చెప్తుందంటే ఇక్కడ ఏదైతే లివింగ్ రిలేషన్షిప్ పెట్టుకున్నప్పుడు పురుషుంది మాత్రమే తప్పు, మహిళదే తప్పు కాదు, ఆమె ఒక విక్టిమే, ఒక బాధితురాలుగానే మాత్రమే చెప్తుంది. ఇందులో ఇంకోటి ఏం చెప్తుందంటే పెళ్లి కాని ఒక అబ్బాయి, పెళ్ళైన అబ్బాయి, మ్యారీడ్ అన్మ్యారీడ్ ఎవరైతే ఉంటారో, మగ పర్సన్ ఎవరైతే ఉంటారో పెళ్ళైన అమ్మాయి దగ్గర సంబంధం పెట్టుకుంటే అది కూడా భర్త ప్రమేయం లేకుండగా సంబంధం పెట్టుకుంటే మాత్రమే తప్పని చెప్తుంది.
భర్త ప్రమేయంతో సంబంధం పెట్టుకుంటే తప్పు కాదు, లివింగ్ రిలేషన్షిప్ వాళ్ళు కలిసి ఉంటే తప్పు కాదు, దానికి కూడా భర్త పర్మిషన్ కావాలి. భర్త పర్మిషన్ తోటి సంబంధం పెట్టుకుంటే తప్పు కాదు, కానీ భర్త పర్మిషన్ లేకుండా సంబంధం పెట్టుకుంటే మాత్రం తప్పు. యాక్చువల్గా ఇది చెప్పడానికి ఏంటంటే ఇక్కడ మహిళ అనే ఒక ఎవరైతే ఒక మహిళ ఉందో ఒక భర్తకు ఒక ఆస్తిలాగా భావిస్తుంది చట్టం, ఒక ఆస్తిలాగా భావిస్తుంది కాబట్టి అది తప్పు అని చెప్తుంది. యాక్చువల్గా మహిళకు కూడా ఫ్రీడమ్ ఉంది, ఆమె కూడా స్వేచ్ఛ ఉంది, ఆమె కూడా ఏం చేయాలో ఏం చేయకూడదో ఆమెకు తెలుసు. ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక 18 years ఉన్న మహిళకు సామాజికంగా ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, సొసైటీ పట్ల ఏముందని చెప్పి కూడా ఆమె క్లియర్గా అన్ని అవగాహన ఉంటుంది. సొసైటీ పట్ల, చట్టాల పట్ల అన్ని అవగాహన ఉంటుంది. ఆమె తప్పు చేస్తుందా చేయకూడదా ప్రతిదీ కూడా హస్బెండ్ ప్రమేయంతో చేస్తే అది కరెక్ట్ అంటుంది, ఒకవేళ ప్రమేయం లేకుండా చేస్తే తప్పు అని చెప్పి చెప్తుంది. యాక్చువల్గా ఈ చట్టం చాలా తప్పుడు సెక్షన్ అని చెప్పి 497 అఫెన్స్ని రిమూవ్ చేయవలసి వచ్చింది. ఈ రిమూవ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే రాజ్యాంగంలో 14 ఆర్టికల్ ఏదైతే ఉందో చట్టం ముందు అందరూ సమానులు అని చెప్తుంది. చట్టం ముందు అందరూ సమానులు అని చెప్పినప్పుడు ఆర్టికల్ 14లో యాక్చువల్గా శిక్ష విధిస్తే మగవారికి శిక్ష విధించినప్పుడు ఆడవారికి కూడా శిక్ష విధించాలి, ఇద్దరు కూడా తప్పు చేసినప్పుడు. అట్లా విధించకుండా ఓన్లీ పురుషులను మాత్రమే శిక్ష విధించాలి, 5 సంవత్సరాల జైలు శిక్ష, దాంతో బోత్ are fine అని చెప్పి 497 చెప్తుంది. దాంతోపాటు ఆర్టికల్ 15 లింగ వివక్షత. లింగ వివక్షత ఏం చెప్తుందంటే ఒక పర్సన్ని ఎక్కువ చూపెట్టడము, మొగనే పర్సన్ని తక్కువ చేయడం, ఆడని పర్సన్ ఎక్కువ చూపెట్టడం వల్ల లింగ వివక్షత గురవుతున్నారు. లింగ వివక్షత గురైనప్పుడు ఇద్దరు సమానమే కదా, ఇద్దరు సమాన ఈక్వల్ రైట్స్ ఉంటాయి కాబట్టి ఇద్దరు సమానత్వం కిందనే తీసుకోవాలి, లింగ వివక్షత చూపెట్టకూడదని చెప్పి ఆర్టికల్ క్లియర్గా చెప్తుంది. ఒక ప్రాంతం కానీ ఒక వ్యక్తి పైన కానీ ఇంకొక వ్యక్తి పైన కానీ లింగ వివక్షత చూపెట్టకూడదని చెప్పి ఆర్టికల్ 15 చెప్తుంది. ఈ ఆర్టికల్ 15కి రాజ్యాంగంకి విరుద్ధంగా ఉంది అని చెప్పి 497 అనేది రిమూవ్ చేయాల్సి వచ్చింది. ఆర్టికల్ 21 ఏం చెప్తుందంటే మనిషి జీవించే హక్కుకి ఏదైతుందో భంగం కలుగుతుంది. ఒక వ్యక్తి ఎక్కడైనా జీవించవచ్చు, ఏ విధంగా జీవించవచ్చు, ఎట్లయినా జీవించవచ్చు అని చెప్తుంది రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో జీవించే హక్కుకు ఆర్టికల్ 21కి భంగం కలుగుతుంది కాబట్టి 497 ఆఫెన్స్ని రిమూవ్ చేయవలసి వచ్చింది. మెయిన్ ఈ ఆర్టికల్స్ ఏవైతే 3 ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్న 497 ఆఫెన్స్ ఏదైతే ఉందో రిమూవ్ చేయడానికి 3 ఆర్టికల్స్ కూడా సుప్రీంకోర్టు క్లియర్ కట్గా చెప్పింది. మహిళను ఒక భర్తకు ఆస్తిగా చూడొద్దు, ఆమెకు కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్వేచ్ఛ ఉంది, ఆమె కూడా ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలో ఏ నిర్ణయం తీసుకోకూడదో కూడా మహిళకు కూడా తెలుసు, ఆమెకు సరైన నిర్ణయం తీసుకునే అవగాహన ఉంది, ఆమె కూడా తీసుకోగలుగుతుంది. హస్బెండ్ చెప్పిన నిర్ణయాలు తీసుకోవాలి, ఉండాలనే తప్పుడు అని చెప్పి చెప్పింది చట్టం క్లియర్గా చెప్తాం. 497 ఆఫెన్స్ రిమూవ్ చేయడానికి కారణం అది. యాక్చువల్గా చాలా మంది ఏమంటున్నారంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ దీన్ని సమర్థిస్తుంది, అక్రమ సంబంధాలను సమర్థిస్తుంది సుప్రీంకోర్టు. ఏ కోర్టు కానీ ఏ సుప్రీంకోర్టు కానీ సమర్థించదు. యాక్చువల్గా ఇంకోటి కూడా చెప్పింది ఇందులో మెయిన్ గ్రౌండ్స్ ఏంటంటే ఇంతకుముందు ఒక గ్రౌండ్ చెప్పలే మనకి, ఏదైతే హిందూ మ్యారేజ్ యాక్ట్ ఏదైతే ఉందో, వేరే మ్యారేజ్ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కానీ ఏదైతే ఉందో, విడాకులు తీసుకోవడానికి కూడా ఒక మహిళ ఇంకొక వ్యక్తి దగ్గర అక్రమ సంబంధం పెట్టుకుంటే అది కోర్టులో మీరు ప్రూవ్ చేయగలిగితే మీరు డివోర్స్ కూడా తీసుకోవచ్చు అని చెప్పి, ఇది అక్రమ సంబంధం పెట్టుకోవడం కూడా ఒక డివోర్స్కి ఒక గ్రౌండ్గా తీసుకోవచ్చు, దీన్ని కూడా ఇది కోర్టులో ప్రూవ్ చేయగలిగితే కంపల్సరీ కోర్టు కూడా డివోర్స్ను గ్రాంటెడ్ చేయాలని చెప్పి అది కూడా చెప్పింది. అక్రమ సంబంధాన్ని సమర్థిస్తూ సో అండ్ సో ఈ డివోర్స్ కూడా ఒక గ్రౌండ్ అని చెప్పి క్లియర్గా సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. దీని ప్రకారం కూడా డివోర్స్ తీసుకోవచ్చు అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల అని చెప్పింది.